మీరు ఇందాక వెంకటేశ్వర స్వామి అలాగే కామాఖ్య అమ్మవారిని నేను ఎక్కువగా పూజిస్తారన్నారు. కామాఖ్య అమ్మవారి విశిష్టత?
కామాఖ్య అమ్మవారు అంటే సతీదేవి, సతీ సహగమనం ఎప్పుడైతే ఆమె హోమగుండంలో దూకి చనిపోయిందో అమ్మవారు, అప్పుడు విష్ణుమూర్తి వేసినటువంటి చక్రం వల్ల ఆమె కొన్ని ముక్కలు అష్టాదశ శక్తిపీఠాలుగా మారి భారతదేశంలో పడ్డాయి. సో వివిధ దేశాల్లో కూడా ఉన్నాయి. అలా పడ్డటువంటి ఒక అమ్మవారి యోని కామాఖ్య దేవాలయం నీలాచలం కొండ మీద పడ్డది. పడ్డటువంటి యోని 10 ముక్కలైంది. ఆ 10 ముక్కలను దశమహావిద్యలు అంటారు. సో ఆడవారికి సంబంధించి, మగవారికి సంబంధించి, రాజయోగానికి సంబంధించినటువంటి దశమహావిద్యలు ఆ దేవాలయంలో పూజింపబడతాయి. ఉదాహరణ, రాజయోగం కావాలంటే రాజశ్యామల, డబ్బు కావాలంటే రాజశ్యామల, శత్రువుల మీద జయాన్ని పొందాలంటే బగాళాముఖి, ఒక అమ్మాయి హీరోయిన్గా కావాలంటే తార, ఒక అమ్మాయి యాంకర్గా కావాలంటే భువనేశ్వరి, ఒక అమ్మాయి పొలిటీషియన్గా మారాలంటే భువనేశ్వరి, అలాగే మనకు ఉన్నటువంటి చెడు అలవాట్లు మార్చుకోవాలంటే ధూమావతి, అలాగే శనిపీడ తొలగాలంటే కాళి, అలాగే గురువు యొక్క గొప్పతనం, గురు బలం రావాలంటే తార, అలాగే బోటిక్ లాంటివి, బంగారం షాప్ లాంటివి పెట్టి ప్రత్యేకించి ఆడవారు బాగుపడాలంటే చిన్నమస్త. ఇలా ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క సపరేట్ డెవలప్మెంట్ ఇచ్చేటువంటి గుణం ఉన్నటువంటి దేవాలయం, దశమహావిద్యలతో కలిపినటువంటి దేవాలయం కామాఖ్య దేవాలయం. సో అక్కడ మనం ఏది కోరుకుంటే అది చాలా షార్ట్ పీరియడ్లో దక్కుతుంది. మామూలుగా మనం ఏది కోరుకున్నా అది దక్షిణాచారం అంటే కుడి చేయితో చేసే పూజల్లో ఏదైతే ఫలాలు, పూలు, స్వీట్లు పెట్టి చేసే పూజల్లో రిజల్ట్ అనేది స్లోగా ఉంటుంది. అదే మనకు ఇన్స్టెంట్గా వచ్చేటువంటి రిజల్ట్ అంటే మనం మామూలు అలోపతిలో మామూలు మెడిసిన్కు స్టెరాయిడ్స్ ఉన్నంత తేడా. సో ఇమ్మీడియట్గా రిజల్ట్ రావాలంటే వామాచారంలో చేయాలి. వామాచారంలో చేయాలి అంటే ఖచ్చితంగా నాన్ వెజ్ లిక్కర్ పెట్టాలి. సో ఆ పెట్టిని చేసి పూజ దేవాలయంలో కూడా మనకు ఆ లిక్కరు నాన్ వెజ్తోనే పూజలు చేస్తారు. సో దాని రిజల్ట్ అనేది చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది, చాలా తొందరగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. సో ఎక్కువగా రిస్క్ తీసుకునే వారికే ఆ రిజల్ట్ కనిపిస్తుంది. రిస్క్ తీసుకునే వారంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు, సినిమా నటులు, రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు. అంటే ఎవరైతే ఎక్కువగా తమ లైఫ్ను రిస్క్లో పెడతారో వాళ్ళకి ఆ రిజల్ట్ ఎక్కువగా ఉంటుంది. నార్మల్ ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఈ రిజల్ట్ పనిచేయదు.
ఓకే, మీ లైఫ్లో ఏదైనా ఒక అద్భుతమైన సంఘటన వెంకటేశ్వర స్వామికి సంబంధించింది ఏదైనా మాతో షేర్ చేసుకుంటారు?
చితి మీద పడుకోబెట్టిన ప్రతిసారి ఆయనే వచ్చి సేవ్ చేస్తాడు. అంటే నన్ను ఎవరైనా టార్గెట్ చేయాలి, వీడిని కథం పట్టేద్దాం అనుకున్న ప్రతిసారి ఆయనే వచ్చి మిరాకిల్ చేసి నన్ను రక్షిస్తాడు. ఇప్పుడు నేను సింపుల్, మీరు ఎంతమందితో ఇంటర్వ్యూ చేసిరో చాలామందితో చేసి ఉంటారు. పేపర్లు పెన్ను లేకుండా ఇంత అనర్గళంగా గంటసేపు మాట్లాడేటోడు ఎవడు లేడు. మీరు ఏ ప్రశ్న అడుగుతారో నాకు తెలియదు, నేను ప్రిపేర్ కాలే, అన్నిటికీ నేను ఆన్సర్ చెప్పిన. నేను ఒకటే అన్న ఓం నమో వెంకటేశాయ అని, ఆయనే మాట్లాడిస్తాడు, రిజల్ట్ కూడా ఆయనే ఇస్తాడు. నేను బ్లైండ్గా ఆయన నమ్ముతా. అంటే నేను చేసే పూజలను, నేను నమ్మే దేవుళ్ళను చాలా బ్లైండ్గా నమ్ముతా. సో వాళ్ళే నన్ను కాపాడతారని నమ్ముతా కాబట్టి వాళ్ళే చూసుకుంటారు.